ఉచిత కాన్పులు, సిజేరియన్లు మరియు అన్ని రకాల ఎమర్జెన్సీ వైద్య సేవలు ఇక్కడ అతి తక్కువ ఖర్చులతో చేయబడును. ఇట్లు చల్మెడ ఆనందరావు జనరల్ హాస్పిటల్, బొమ్మకల్, కరీంనగర్.
ఇందిరమ్మ ఇల్లు అన్నాడు కొత్తగా. బిడ్డ, ఇందిరమ్మ ఇల్లు అని పేరు పెడితే కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్క ఇల్లు రాదు, రాసి పెట్టుకోండి. రేషన్ కార్డుల మీద నరేంద్ర మోడీ గారి ఫోటో లేకుంటే మీకు రేషన్ కూడా ఇయ్యరు, రాసి పెట్టుకోండి. పేదలకు డైరెక్ట్ ఇస్తాం, ఎట్లా ప్లాన్ చేస్తాం మేము. పేదలకు అన్యాయం చేయం మేము. ఇండ్లు ఇచ్చే విషయంలో పేదలకు అన్యాయం చేయం. ఎట్లా పేదలకు డైరెక్ట్ ఇండ్లు ఇవ్వాలో దాని విషయంలో ఆలోచిస్తే మీ ప్రభుత్వం బర్బాద్ అవుతుంది విషయాన్ని గుర్తుంచుకోవాలి.
హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఇందిరమ్మ పేరు పెడితే మీకు ఆ ఇల్లు అస్సలే ఇవ్వం అంటూ నిన్న కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇల్లు వస్తుంటే ఇందిరమ్మ పేరు ఎలా పెడతారు అంటూ కూడా ప్రశ్నించారు కేంద్ర మంత్రి Bandi Sanjay. ఇక కొత్త రేషన్ కార్డులపై ప్రధాని ఫోటో ఖచ్చితంగా ఉండాలి అంటూ కూడా డిమాండ్ చేశారు కేంద్ర మంత్రి Bandi Sanjay. ఈ విధంగా సంచలన వ్యాఖ్యలు చేశారు నిన్న కరీంనగర్ పట్టణంలో. అయితే తాజాగా మనందరికీ తెలిసిన విషయమే, కరీంనగర్ పట్టణంలో మేయర్ సునీల్ రావు తన ఇద్దరు కార్పొరేటర్లతో ఆ కేంద్ర మంత్రి కేంద్ర సహాయ మంత్రి Bandi Sanjay ఆధ్వర్యంలో బీజేపీలో చేరడం జరిగింది. సో ఈ విషయంలో మాట్లాడుతూ కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు ఇందిరమ్మ ఇళ్ల గురించి. ఇక ప్రధానమంత్రి ఆవాస్ మొదలైన పేరుతో కేంద్ర మంత్రులచే ఇప్పుడు ఆ ఇందిరమ్మ ఇల్లు అనే పేరు ఎలా పెడతారు? సో దానికి ఖచ్చితంగా మోడీ పేరుని పెట్టాలి, అలాగైతేనే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే కేంద్రం నుంచి ఒక్క ఇల్లు కూడా మంజూరు చేయడం అంటూ కూడా నిన్న కేంద్ర మంత్రి Bandi Sanjay సంచలన వ్యాఖ్యలు చేశారు. అదే విధంగా ఆ మోడీ ప్రభుత్వం ప్రధానమంత్రి ఆవాస్ యోజన పేరుతో పెడితే రాష్ట్రానికి నిధులు మంజూరు చేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తున్న రేషన్ బియ్యం రేషన్ కార్డులపై కూడా ఆ మోడీ ఫోటో ఖచ్చితంగా ఉండాలి, అది ఎలా తీసేస్తారు అంటూ కూడా ఆ కేంద్ర మంత్రి Bandi Sanjay తీవ్రంగా విమర్శించారు ఈ విషయాన్ని. ఇకపై రేషన్ కార్డులతో పాటు ఆ ప్రధానమంత్రి ఆవాస్ యోజన వీటన్నింటి మీద ఖచ్చితంగా మోడీ ఫోటో పెట్టాలి అంటూ కూడా కేంద్ర మంత్రి Bandi Sanjay డిమాండ్ చేశారు. అయితే లేని పక్షంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉచిత బియ్యం ఆ సరఫరా నిలిపివేస్తామంటూ కూడా కేంద్ర మంత్రి Bandi Sanjay ఆరోపించారు. అంతేకాకుండా కేంద్రం నేరుగా పేదలకు ఉచితంగా కేంద్రం నుంచే నేరుగా పేదలకు ఉచితంగా బియ్యం అందజేస్తానంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక శనివారం కరీంనగర్ లో ఆ కేంద్ర మంత్రి Bandi Sanjay సమక్షంలో మేయర్ సునీల్ రావు ఇద్దరు కార్పొరేటర్లు బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. సో అనంతరం రాష్ట్ర ప్రభుత్వానికి ఏ మాత్రం చిత్తశుద్ధి ఉన్నా కూడా ఆ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి నేటి వరకు ఆ దావోస్ నుంచి ఎన్ని పెట్టుబడులు ఆ తెలంగాణ రాష్ట్రానికి తీసుకువచ్చారో ఖచ్చితంగా ఇప్పుడు ముఖ్యమంత్రి తేల్చి చెప్పాలి అంటూ కూడా ఆ కేంద్ర మంత్రి Bandi Sanjay డిమాండ్ చేశారు. ఇక ఏ మొత్తంలో ఎంఓయూలు తీసుకొచ్చారంటూ కూడా అడగడం జరిగింది. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారు, సో ఆచరణలో ఎన్ని పెట్టుబడులు వచ్చాయి, సో ఎంతమందికి అవకాశం కల్పిస్తున్నారు, సో ఇవన్నింటి మీద కూడా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి అంటూ కూడా కేంద్ర మంత్రి Bandi Sanjay ఆరోపించడం జరిగింది.